పద్నాలుగవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథముల నుండి దినవృత్తాంతముల రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాము. ఆసా యూదావారలారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మును విసర్జించును. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని కృపా సన్నిధి ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక. ఆమెన్. ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో వ్యక్తిగత భక్తి జీవితము చాలా ప్రాముఖ్యమైనదిగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగతంగా మన ఆత్మీయ అనుభవాలను మనం ఎంత ఎక్కువగా కలిగి ఉండవలసి ఉంటుందో, దానివలన కలిగే ప్రయోజనాలు ఏమై ఉంటున్నావో మనము ఈ ఉదయకాలము ధ్యానించబోతూ ఉన్నాము. భక్తుడైన దావీదు జీవితంలో ఆయన వ్యక్తిగత భక్తి జీవితాన్ని మనము చూడగలుగుతాము. దినమునకు మూడు సార్లు ప్రార్థన చేసేటువంటి అనుభవము, దినమునకు ఏడు పర్యాయములు దేవుణ్ణి స్తుతిస్తూ దైవ సన్నిధిలో గడిపే అనుభవాన్ని చూస్తాము. అలాగే రాత్రి అంతయు కూడా తన మంచం పైన వాక్యమును ధ్యానించేటువంటి అనుభవాన్ని కూడా మనము చూడగలుగుతాము. ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా తన భక్తి జీవితాన్ని కాపాడుకొనుటకు దావీదు భక్తుడు చేస్తున్న కార్యాలుగా మనం గమనించగలము. అలాగే దానియేలు భక్తుడు కూడా రోజుకు మూడు సార్లు ప్రార్థించేటువంటి దైవక్రమాన్ని తాను కలిగి ఉన్నాడు. పరిస్థితులు ప్రతికూలంగా విషమముగా ఉన్నప్పటికీ కూడా ఈ క్రమాన్ని దానియేలు భక్తుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాదిరి జీవితాన్ని చూస్తే తెల్లవారుజామున చాలా రాత్రి అయిన తర్వాత కూడా ఏకాంత స్థలాల్లో ప్రభు దైవ సాన్నిధ్యాన్ని కలిగి ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాము. శిష్యులతో కూడా ప్రభు చెప్పారు, మీరు రహస్య ప్రార్థనలో గడపండి అని చెప్పి. కనుక ప్రియులారా, వ్యక్తిగత భక్తి జీవితాన్ని ఎన్నడూ కూడా మనము నిర్లక్ష్యము చేయకూడదు. ఎప్పుడైతే ఈ భక్తి జీవితాన్ని ఒక క్రమం తప్పకుండా మన వ్యక్తిగత జీవితంలో పాటిస్తూ ఉంటామో అనేకమైన ఆశీర్వాదాలను చూడగలుగుతూ ఉంటాము. ముఖ్యంగా ఇక్కడ వాక్యములో గమనించినట్లయితే అజర్యా అనబడేటువంటి వ్యక్తి దేవుని ఆత్మ చేత నింపబడిన వాడై ఆసాను ఎదుర్కొని అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రాజుకు తెలియచేసినటువంటి దైవ సందేశం ఏమిటనగా, దేవునికి దగ్గరగా జీవించమని ఒక పిలుపును అందించాడు. దేవుని పక్షముగా ఉండాలి అని, దేవుని యొద్ద విచారణ చెయ్యాలి అని, దేవుణ్ణి కోరుకోవాలి అని, దేవునికి సమీపంగా జీవించాలి అని ఒక శ్రేష్టమైన మాటను తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి స్నేహితులారా, ఎప్పుడైతే దేవుణ్ణి వెతికే అనుభవాన్ని మనం కలిగి ఉంటామో, వ్యక్తిగతంగా దేవునికి సమీపంగా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటామో, అది జీవితానికి చాలా ఆశీర్వాదాలను తీసుకుని వస్తూ ఉంటుంది. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారంగా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని తెలియచేయబడింది. అంటే దేవుని దగ్గరగా వచ్చేవారికి ఆయన అనగా దేవాతి దేవుడు దగ్గరవుతారు అనే విషయాన్ని మర్చిపోవద్దు. మనము వ్యక్తిగతంగా దేవునికి ఎంత దగ్గరగా వస్తామో అంత దగ్గరగా దేవుణ్ణి కూడా మనం కలిగి ఉంటున్నాము అనే సత్యం మనకు వాక్యము ద్వారా బయలుపరచబడుతూ ఉంది. ఎప్పుడైతే ప్రభువుకు దగ్గరగా వస్తామో వ్యక్తిగతంగా మన జీవితంలో ఆధ్యాత్మిక పోషణ లభిస్తూ ఉంటుంది. చాలా పర్యాయములు ఈ లోక సంబంధమైన పోషణ పైన దృష్టి పెడుతూ ఉంటాము, కానీ ఆత్మ సంబంధమైన పోషణ ఎంతవరకు కలిగి ఉన్నాము అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాము. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, ప్రియులారా, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని చెప్పి. అనగా ఆధ్యాత్మిక పోషణ దేవుని మాట వలన మన జీవితంలో మనం పొందగలుగుతూ ఉంటున్నాము. కనుక ఎంత సమీపంగా దేవునిలో జీవిస్తూ ఉంటామో అంత ఎక్కువగా మనం పోషించబడుతున్నాము దేవుని వాక్కు చేత. అంత మాత్రమే కాదు, పేతురు తాను వ్రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ప్రారంభపు వచనాల్లో ప్రభువు దయాళుడు అని మీరు రుచిచూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యము అను పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. స్నేహితులరా, ఇక్కడ ఆధ్యాత్మిక వృద్ధి అనేది మనం చూస్తూ ఉన్నాము. ఆత్మ ఆధ్యాత్మిక పోషణ దేవునికి సమీపంగా వచ్చినప్పుడు, దేవుని మాట వలన కలిగినప్పుడు, అలాగే ఆధ్యాత్మిక వృద్ధి కూడా ఆయనకు సమీపంగా ఉన్నవారి కొరకై దేవుని వాక్కును బట్టి కలుగుతుంది అని మర్చిపోవద్దు. ఎన్నో పర్యాయములు ఆత్మ సంబంధమైన పోషణ సరిగా లేనందువలన ఆత్మీయ ఎదుగుదల పొందలేకపోతూ ఉంటాము. కనుక ఆత్మ సంబంధంగా మనం ఎంత ఎదుగుతున్నాము అనేది జాగ్రత్తగా పరీక్ష చేసుకోవాలి. ఉన్న స్థితిలోనే ఉండకుండా, ఇంకా దిగిపోకుండా, జారిపోకుండా మనం ఆత్మీయంగా స్థిరంగా బలంగా ఉండడం మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందేటువంటి జీవితాన్ని కలిగి ఉండడం దేవుని యొక్క ఆలోచన అయి ఉంది. వీటన్నిటికీ మనము దేవునికి సమీపంగా రావాలి. దేవుని సాన్నిధ్యాన్ని మనం వ్యక్తిగతంగా అనుభవిస్తూ ఉండాలి అనేది మర్చిపోవద్దు ప్రియులారా. అలాగే మనం గమనించినట్లయితే ఆధ్యాత్మికంగా స్థిరంగా ఉండడానికి కూడా దేవుని సాన్నిధ్యాన్ని సమీపంగా మనం కలిగి ఉండవలసి ఉంటుంది. చాలా పర్యాయములు ఆత్మీయ జీవితంలో స్థిరత్వాన్ని కోల్పోతూ ఉంటాము. భక్తిలో స్థిరంగా ఉండలేకపోతూ ఉంటాము. విశ్వాసములో స్థిరంగా జీవించలేకపోతూ ఉంటాము. కానీ ఆత్మీయ స్థిరత్వాన్ని మనము పొందుకొనుటకు దేవుని సాన్నిధ్యాన్ని వ్యక్తిగతంగా విరివిగా విస్తారంగా మనం పొందవలసిన వారమై ఉంటున్నాము. పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ నాలుగవ అధ్యాయము ఆరవ వచనములో జ్ఞాపకం చేశారు, దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ప్రియులారా, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మన ఆత్మీయ జీవితంలో స్థిరంగా ఉండడానికి ప్రార్థన ద్వారా దేవుణ్ణి సమీపించవలసిన వారమై ఉంటున్నాము.
విజ్ఞాపన ద్వారా దేవుణ్ణి సమీపించవలసిన వారమై ఉంటున్నాము. కృతజ్ఞతాస్తుతుల ద్వారా దేవుణ్ణి సమీపించవలసిన వారమై ఉంటున్నాము. ఎప్పుడైతే ప్రభుని సమీపిస్తూ ఉంటామో అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును తలంపులకును కావలియుండును అని వాగ్దానం చేయబడి ఉన్నది. కనుక దేనికి భీతి చెందము, కలవరపడము, స్థిరంగా ఉంటాము, బలంగా దేవునిలో సాగిపోవడానికి అవకాశం కలుగుతుంది. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట అరవై ఐదవ వచనం ప్రకారంగా, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీయూ లేదు అని వ్రాయబడింది. కనుక దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని వాక్యాన్ని ప్రేమించేవారికి, దేవుని సన్నిధికి సమీపంగా జీవించే వారికి ఏ విషయంలోనూ కూడా తొట్రిల్లిపోయే అవకాశాన్ని వారు కలిగి ఉండరు. దేవుడు వారిని స్థిరపరుస్తారు. వారి ఆధ్యాత్మిక జీవితంలో వారు బలంగా జీవించడానికి ప్రభు వారికి సహాయం చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, వ్యక్తిగతంగా దేవునితో సమయాన్ని గడపడం అనేది చాలా అవసరము. వ్యక్తిగత భక్తి జీవితాన్ని ఎన్నడూ నిర్లక్ష్యం చేయకూడదు. ప్రార్థన ద్వారా కావచ్చు, ధ్యానం ద్వారా కావచ్చు, స్తుతుల ద్వారా కావచ్చు, ఆ సమయాన్ని మన జీవితంలో మనం ఎంత ఎక్కువగా కలిగి ఉంటామో అంత స్థిరముగా, అంత బలముగా, అంత అభివృద్ధికరంగా, అంత పోషించబడే రీతిగా మన జీవితాలు నింపబడుతూ ఉంటాయి. కనుక వ్యక్తిగతంగా ప్రభువుతో మన సంబంధాన్ని ప్రతి ప్రతిష్టపరుచుకుందాం, చాలా స్థిరపరచుకుందాం. వాక్యానుసారంగా వాక్యమును అపేక్షిస్తూ మన జీవితాన్ని కొనసాగించుదాం. ప్రభు సన్నిధి మనతో ఉండి బలపరచునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లించుచూ ఉన్నాము. ఈ వేకువ జామున ప్రభువా, మీ సన్నిధికి వచ్చిన మమ్మలను దర్శిస్తూ మాతో మాట్లాడుతూ ఉన్నందుకు మీకు వందనాలు. వ్యక్తిగతంగా భక్తి జీవితాన్ని నిర్లక్ష్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన భక్తులు ఎంత తరచుగా విరివిగా మీ సన్నిధిని కోరుకొని మీతో కలిసి జీవించి వారి ఆత్మీయ జీవితంలో బలంగా వారు కొనసాగారు. అలాగే మేము కూడా ఉండడానికి మాకు సహాయం చేయండి. మీ వాక్యము చేత మమ్మలను ప్రోత్సహిస్తూ ప్రేరేపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మీ మాటలు విన్న వారందరినీ మీరు దీవించండి నాయన. వారికి, వారి కుటుంబాలకు, వారి సంతానమునకు క్షేమము కలుగు చేయండి. వారి పరిస్థితులన్నిటిలోనూ కూడా మీరు తోడుగా ఉండి వారిని కాపాడి బలపరచమని, సహాయపడమని వేడుకుంటున్నారు. దైవజనులను వారి ద్వారా జరుగుతున్న పరిచర్యను బట్టి మీకు స్తోత్రాలు. మీరు బలపరుస్తున్న దేవా మీకు వందనాలు. వారి కుటుంబాలను దీవించండి, మేలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.